Hi, I'm Supriya. I'm the healing and mindfulness life coach. మీ అందరికీ ఒక క్వశ్చన్, మీరు అంతర్గతంగా ఆరోగ్యంగా ఉన్నారా? మనిషి తన ఆలోచనల్లో ఎంతో సంపదను సృష్టించుకుంటాడు, ఎంతో పరుగులు తీస్తాడు, కానీ తన గురించి తాను మర్చిపోతాడు. విచిత్రంగా ఉంది కదూ? ఎస్, చాలామంది వాళ్ళ యొక్క జాబ్స్లో పడిపోయి, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్లో పడిపోయి వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోవడమే మానేస్తారు. కుటుంబ సమస్యలు, కుటుంబ బాధ్యతలు, డబ్బు అవసరం, ఇలా ఎన్నో కారణాలతో జాబ్స్లు, బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోనంతగా వాళ్ళ యొక్క పనులలో మునిగిపోతారు. ఇక తమ గురించి తాము పట్టించుకుందెప్పుడు? తమలో కలిగే ఎమోషన్స్ గురించి ఆలోచించింది ఎప్పుడు? పక్క వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వాళ్ళకి హెల్ప్ చేయాలని ఆలోచిస్తారు, వాళ్ళని ఓదారుస్తారు, వాళ్ళ గురించే తపిస్తారు. కానీ తమ గురించి తాము మాత్రం ఆలోచించరు. తన ఇన్నర్ ఎమోషన్స్ గురించి పట్టించుకోకుండా ఏదైనా సమస్య వస్తే బాధపడి, ఇప్పుడంత ఇంపార్టెంట్ కాదులే, తర్వాత చూసుకుందాంలే, వేరే పనులు ఉన్నాయని, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని వాళ్ళ యొక్క ఎమోషన్స్ని దాటేస్తూ ఉంటారు. మీకేదైనా సమస్య వస్తే లేదా ఆ సమస్య వల్ల బాధ కలిగితే మిమ్మల్ని మీరు ఓదార్చుకున్నారా? మీతో మీరు మాట్లాడుకున్నారా? మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచించారా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారా? అంతెందుకు, మీకోసం కొంత సమయాన్ని కేటాయించారా? లేదు కదూ. ఇలా మీ ఎమోషన్స్ని మీలోనే ఉంచేసుకుంటే తర్వాత జరిగే పరిణామాలు ఏంటో తెలుసా? మీ హార్ట్ మీ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్తో కంప్రెస్ అయిపోతుంది. మీరు చేయాలనుకుంటున్న పనుల మీద దృష్టి పెట్టలేకపోతారు, గోల్ వైపు ముందడుగు వేయలేకపోతారు, డబ్బు సంపదలను కూడా ఆకర్షించలేరు. అది తెలియకుండా చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, ముందు డబ్బు సంపాదించాక నన్ను నేను పట్టించుకుంటానులే, సక్సెస్ అవ్వని తర్వాత అలా ఉంటాను, అవి చేస్తాను, ఇవి చేస్తాను అని వాళ్ళలో వాళ్ళే ఊహా చిత్రాలు వేసుకుంటారు. మనిషి ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక ఆలోచన పైన దృష్టి పెట్టగలడు. మీ జీవితాన్ని జయించినప్పుడు కాదు, మీరు గెలుపు కోసం ముందుకు సాగే ప్రయత్నంలోనే మిమ్మల్ని మీరు పట్టించుకోవాలి. ఏదైనా పొందాలి అంటే ముందు నిన్ను నువ్వు పొందాలి, అప్పుడే నీ జీవితానికి అధిపతి కాగలరు. మీ ఎమోషన్స్ని అర్థం చేసుకుని మీకోసం మీరు కొంత సమయాన్ని కేటాయించి పరీక్షించుకున్నప్పుడే మీరు భౌతికంగా మరియు అంతర్గతంగా ఆరోగ్యంగా ఉంటారు. అప్పుడే సక్సెస్ను రుచి చూడగలరు, ఐశ్వర్యాన్ని ఆస్వాదించగలరు. మనం మెంటల్గాను ఫిజికల్గాను ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి healing టెక్నిక్స్ని ఉపయోగించాలి? పని వల్ల కలిగే మెంటల్ స్ట్రెస్, చికాకు, ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలి? ఈ మానసిక ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా healing క్లాసెస్కు అటెండ్ అవ్వండి. మరిన్ని వివరాల కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.